ఇప్పుడు మన శనగపప్పు గోబీ కుర్మాకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూను ధనియాలు, ఇప్పుడు అందులోనే ఒక అర టీ స్పూను జీరా, ఇప్పుడు ఇందులోనే కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు అండి ఇవి ఒక 100 గ్రాములు తీసుకున్నాను నేను. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేశాను, వీటిని కూడా వేసుకుందాం. ఒక 4 పచ్చిమిర్చి ఇలా చిన్న సైజు ముక్కలు చేసుకొని వేసేసుకున్నామండి. అలాగే ఒక హాఫ్ ఇంచు అల్లం. ఇప్పుడు ఒక 2 పెద్ద సైజు టమాటాలని ఇలా చిన్నగా ముక్కలు చేశాను, ఇవి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు వీటిని ఒక 10 నిమిషాల పాటు బాగా మగ్గించుకున్నామండి, మెత్తగా మగ్గేలాగా. నేను గోబీ శనగపప్పు కుర్మాకి ఒక 50 గ్రాముల శనగపప్పు గంట ముందు నానబెట్టానండి. ఇప్పుడు వాటర్ మరుగుతున్నాయి కదా, ఇవి ఇందులో వేసేద్దాం. అలాగే ఒక 200 గ్రామ్స్ గోబీ తీసుకున్నాను, ఇది కూడా ఇందులో వేసేద్దాం. ఇప్పుడు అర టీ స్పూను సాల్టు, ఒక అర టీ స్పూను పసుపు. ఇప్పుడు మనం శనగపప్పు ఈ గోబీని ఒక 5 అంటే 5 నిమిషాలు ఉడికించుకుందామండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని 10 నిమిషాలు అయిపోయిందండి. మనం వేసిన ముక్కలన్నీ చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూను నువ్వులు వేస్తున్నాను, అలాగే 1 టేబుల్ స్పూను కారం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారి పెట్టుకుందాం. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ వాటర్లో నుంచి వాష్ చేసుకుందాం. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుందాం. అలాగే 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని ఒక 2 నిమిషాలు దోరగా వేయించుకుందాం.
2 నిమిషాలు అయిపోయిందండి. ఉల్లిపాయలు దోరగా వేగాయి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. మన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న శనగపప్పు, గోబీ రెండు వేసేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడు మనం ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలా గ్రేవీని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక 100 ml water కూడా యాడ్ చేసుకుందాం. మనం స్టవ్ని సిమ్లో పెట్టుకొని మన కుర్మాని ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. 10 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చిటికెడు అంటే చిటికెడు గరం మసాలా వేసేసుకుందాం.
చిటికెడు కాదులే మావయ్య, అర టీ స్పూను.
అర టీ స్పూన్ అంటే చిటికెడు. చూసారా, మన గోబీ శనగపప్పు కుర్మా అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇది రోటీలోకి కానీ, చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ దేంట్లోకైనా అద్భుతంగా ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్సుల్లో కూడా మీరు ప్రిపేర్ చేసి పెట్టచ్చు. చక్కగా వచ్చిందండి. మన గోబీ శనగపప్పు కుర్మా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇప్పుడు వేడి వేడి రైస్లో మన కుర్మా వేసుకొని లాగించేద్దాం పదండి. మన శనగపప్పు గోబీ కుర్మా అయితే అద్దిరిపోయిందండి. అద్భుతం అంటే అద్భుతం. అసలు ఇలాగా చేస్తే ఇంకెందుకు, కంచాలు కంచాలు తినేయచ్చు. మరి నాకు ఒళ్ళు వచ్చేసిపోతుందండి బాబు ఈ యూట్యూబ్ పెట్టి రకరకాలన్నీ తినేసి.
చూశారు కదా, మీరు కూడా నేను చేసిన ఇదే ప్రాసెస్ని మీరు ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేస్తారు కదా, చేస్తారు మీరు. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.